మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపు దశమి శుక్రవారం చాలా మంచి రోజు గ్యాస్ స్టవ్ కింద ఈ ఆకును పెట్టండి చాలు లక్ష్మీదేవి కోట్ల కట్టను మీ ఇంటికి పంపుతుంది మీ జీవితం మారిపోతుంది మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి కాబట్టి శుక్రవారం పూట వంటగదిలోని గ్యాస్ స్టే కింద ఇవి పెడితే ఖచ్చితంగా మంచి జరుగుతుంది చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించాలి శుక్రవారం రాగానే చాలామంది ఆడవారు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు అమ్మవారి ముందు దీపం పెడుతూ ఉంటారు శుక్రవారం నియమాలను ఆచరిస్తూ ఉంటారు శుక్రవారం రోజు ఒక దీపం పెట్టిన చాలు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది జీవితంలో ధనానికి లోటు రాదు శుక్రవారం పూట తప్పనిసరిగా ఇంట్లో దీపం పెట్టాలి అలా పెట్టేవారి ఇంటికే లక్ష్మీదేవి వస్తుంది అయితే ఇలా శుక్రవారం రోజు దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో కొన్ని వస్తువులను వేసుకుంటే జాతక దోషాలు పోతాయి ఆర్థికంగా కలిసి వస్తుంది ఐశ్వర్యం కలిసి వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి శుక్రవారం రోజు మీరు ఎక్కడ దీపం పెట్టినా అంటే ఇంట్లో దీపం పెట్టినా లేక గుడిలో దీపం పెట్టినా ఆ దీపంలో చక్కగా ఒక అర స్పూన్ అంతా బెల్లం పొడిని వేయండి అంటే చిన్న బెల్లం ముక్కను పిసరంత బెల్లం ముక్కను తీసుకుని దానిని చితగొట్టి పొడిలాగా చేసుకుని ఆ పొడిని దీపంలో వేయండి మీరు శుక్రవారం రోజు గుడికి వెళ్తే ఆ గుడిలో అయినా సరే దీపం పెట్టుకోవచ్చు లేదా ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు అయినా సరే దీపం పెట్టుకోవచ్చు ఆవి నెయ్యితో అయినా సరే దీపం పెట్టుకోవచ్చు నువ్వుల నూనెతో అయినా దీపం పెట్టుకోవచ్చు మీరు ఎక్కడ ఎలా దీపం పెట్టుకున్నా పర్లేదు ఆ దీపంలో చిటికడంతా బెల్లం పొడిని వేయండి అలా వేయటం వలన మీ కష్టాలన్నీ కూడా పోయి మీ జీవితం కూడా బెల్లంలాగా మధురంగా మారుతుంది బెల్లంతో పాటుగా ఒక యాలుక్కాయను కూడా దీపంలో వేయండి విపరీత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కనుక శుక్రవారం పూట అందరూ కూడా దీపంలో బెల్లం మరియు ఒక యాలుక్కాయలను వేసి దీపం పెట్టండి ఇక ప్రత్యేకంగా శుక్రవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఒక ప్రత్యేకమైన ఆకును పెడితే చాలు లక్ష్మీదేవి కోట్ల కట్టలను మీ ఇంటికి పంపుతుంది మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి సమస్యలు బాధలు పోయి మీరు ధనవంతులుగా మారిపోతారని సిద్ధశాస్త్రం చెప్తుంది మరి ఆ ఆకు ఏమిటి ఏ విధంగా గ్యాస్ స్టవ్ కింద పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు ఒక విక్రమ భేతాల కథను విందాం పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా ఇంత అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశాన వాతావరణం ఏదో సాధించి తీరాలన్న పట్టుదల కారణంగా నీకు అత్యంత సహజంగా కనబడుతున్నట్టు నాకు అనుమానం కలుగుతున్నది కానీ మనుషులు వారి స్వార్థం కోసం ఏమైనా చేస్తారు ఇందుకు ఉదాహరణగా నీకు బ్రాహ్మణ బాలుని కథ చెప్తాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం విచిత్రపురం అనే రాజ్యం ఉండేది దానికి రాజు తంత్రవర్మ ఇతడు కాస్త భోగా మరి కాస్త స్వార్థపరుడు కూడా అయితే ప్రజల అదృష్టం కొద్దీ ఇతడి మంత్రులు కొంత బుద్ధిమంతులు అందుచేత రాజ్యపాలన కొంత సజావుగా సాగుతూ ఉండేది ఇలా ఉండగా ఒకరోజు ఈ రాజు అడవికి వేటకు వెళ్ళాడు మధ్యాహ్నం వరకు జంతువుల వేటలో గడిపాడు ఇక విశ్రాంతి తీసుకుందామని నది ఒడ్డు చేరాడు అక్కడ అతడికి ఒక అందమైన యువతి కనిపించింది ఆమెను చూడగానే రాజుకి కన్ను చెదిరింది మెల్లగా ఆమెను చేరి ఓ సుందరి నీవెవరు ఇంత నిర్జన అరణ్యంలో ఒంటరిగా ఎందుకు సంచరిస్తూ ఉన్నావు అని అడిగాడు అందుకు ఆమె అలవోకగా ఓ చిరునవ్వు నవ్వి రాజా నేను మునికన్యను ఈ అరణ్యంలోనే మా నివాసం ఉంది రాజు ఆమె పైన తనకు గల మోహాన్ని వ్యక్తపరిచాడు అప్పుడు ఆమె రాజా నేను మునివృత్తిలో ఉన్న దానిని మీరు దేశాన్నేలే మహారాజులు మీలాంటి వారు మాలాంటి వారిని కోరదగున కానీ కోరి మీరు నన్ను అడిగినప్పుడు కాదనటం సరికాదు నా తల్లిదండ్రులను అర్థించి నన్ను పొందండి అంది మీరిలా మాట్లాడుకుంటూ ఉండగా హఠాత్తుగా వాళ్ల ముందు ఒక రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు చెట్టంత రాక్షసుడు భయంకరంగా గర్జిస్తూ ఒక ఊదుటిన రాజును గుప్పెట బంధించి మృంగబోయాడు అప్పుడు తంత్రవర్మ ఒక పెట్టున పెద్దగా ఏడుస్తూ వద్దు వద్దు నన్ను చంపవద్దు అన్నాడు ఒక షరతు మీద నిన్ను వదిలేస్తాను అన్నాడు రాక్షసుడు చెప్పు తప్పక నెరవేరుస్తా అన్నాడు రాజు నీ రాజ్యంలో తల్లిదండ్రులిద్దరూ ఉన్న బ్రాహ్మణ బాలుని నీకు బదులుగా నాకు సమర్పించినట్లయితే నిన్ను వదిలేస్తాను అన్నాడు రాక్షసుడు దానికి రాజు తంత్రవర్మ సరేనన్నాడు రాక్షసుడు వదిలిందే క్షణం రాజధానికి పరిగెత్తాడు సైనికుల్ని పంపి రాజ్యంలో పేదవారి గురించి ఆరా తీయించాడు చివరికి ఓ బ్రాహ్మణ కుటుంబాన్ని ఎంచుకున్నాడు ఆ పేదవారింట భార్య భర్త ముగ్గురు కొడుకులు ఉన్నారు వారు ఆ పూట కూటికి కూడా గతి లేని పేదవారు రాజు ఆ బ్రాహ్మణ దంపతులకు పెద్ద ఎత్తున డబ్బు ఆశపెట్టి వారి ముగ్గురు కొడుకుల్లో ఒకరిని తనకు దారాదత్తం చేయమని అడిగాడు అప్పుడు ఆ బ్రాహ్మణుడు రాజా నా పెద్ద కొడుకంటే నాకు చాలా ఇష్టం రేపు నేను చస్తే నాకు తలగురివి పెట్టవలసింది వాడే కదా అందుచేత నా పెద్ద కొడుకును ఇవ్వను మిగిలిన ఇద్దరిలో నీకు కావలసిన వాడిని తీసుకుపో అన్నాడు ఇంతలో అతడి భార్య మహారాజా నా చిన్న కొడుకంటే నాకు తీరని ముద్దు అంతేగాక రేపు నేను చస్తే నాకు తలగురివి పెట్టవలసిన వాడు చిన్నవాడు అందుచేత నా చిన్న కొడుకును మీరు తీసుకెళ్తానంటే నేను ఒప్పుకోను కావాలంటే మా రెండవ కొడుకుని తీసుకుని పొండి అన్నది రాజు వారికి డబ్బు ఇచ్చి రెండవ కొడుకును కొనుక్కున్నాడు ఆ బాలు తీసుకుని వెళ్ళి రాక్షసుడికి సమర్పించాడు రాజు ముదురుగా వర్గపూరితమైన దుర్గంధభరితమైన రాజు శరీరం బదులుగా తనకు ఆహారం కాబోతున్న బ్రాహ్మణ బాలుడి లేత శరీరాన్ని ఆవగా చూస్తూ రాక్షసుడు పిల్లవాన్ని మింగబోయాడు సరిగ్గా ఆ పిల్లవాన్ని గుప్పిట బిగించి నోట బెట్టపోతూ ఉండగా ఆ బాలుడు గట్టిగా ఫకాలుమని నవ్వాడు పనుక్షణ రాక్షసుడు పిల్లవాన్ని నేలదించి తలెత్తకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు భేదాలుడు ఇంతవరకు కథ చెప్పి విక్రమాదిత్యుని చూసి విక్రమాదిత్య మహారాజా ఎందుకు బ్రాహ్మణ బాలుడు నవ్వాడు అది చూసి రాక్షసుడు బాలుణ్ణి మృంగకుండా ఎందుకు వదిలిపెట్టిపోయాడు తెలిసి సమాధానం చెప్పకపోతే నీ తల వెయ్యి ఒక్కలవుతుంది జవాబు చెప్పి మౌనభంగం చేశావో నేను నీకు ఆధీనం కాను అన్నాడు అప్పుడు విక్రమాదిత్యుడు పెదవుల మీద చిరునవ్వు మెరిపిస్తూ ఉండగా భేతాల ఆ బాలుడి నవ్వులో ఇరుగు పొరుగు వారు కొట్టవచ్చినప్పుడు కాపాడవలసిన వారు తల్లిదండ్రులు తల్లిదండ్రులు దయామాలి బిడ్డలను హింసిస్తూ ఉంటే కాపాడవలసిన వాడు రాజు రాజే క్రూరుడై ప్రజలను బాధిస్తూ ఉంటే కాపాడవలసినది దైవం అలాంటి దైవమే దయామాలి నన్ను చంపబోతూ ఉంటే ఇంక నా గతి ఏమిటి అన్న భావం ఉన్నది అది చూసి రాక్షసుడే అయినా బాల్యుడితో పోల్చుకుంటే తనకు గల బలం తాలూకు దైవత్వాన్ని గుర్తేగి రాక్షసుడు పిల్లవాన్ని విడిచి వెళ్ళిపోయాడు అన్నాడు రాజు రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమే తిరిగి చెట్టెక్కాడు ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఒక ప్రత్యేకమైన ఆకును పెడితే చాలు లక్ష్మీదేవి నోట్ల కట్టలను మీ ఇంటికి పంపుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు మరి ఆ ఆకు ఏమిటి అంటే తామరాకు అవును శుక్రవారం రోజు ఉదయాన్నే స్త్రీలు చక్కగా శుచిగా స్నానం చేసుకుని తామరాకులో కొన్ని మంగళకరమైన వస్తువులను వేసి గ్యాస్ పే కింద ఆకును పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో తిరుగులేని సంపదలు వస్తాయి ధన సమస్యలన్నీ కూడా పోతాయని పరిహార శాస్త్రంలో ఉంది ఏమీ లేదు ఈరోజు ఆడవారు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసి గుమ్మానికి పసుపు కుంకుమలు రాసి మీ పనులన్నిటిని కూడా పూర్తి చేసుకున్న తర్వాత చక్కగా ఒక మంచి తామరాకును తీసుకోండి ఇటువంటి చిరుగులు పురుగులు మచ్చలు లేని మంచి తామర ఆకును తెచ్చుకోండి చెరువుల్లో ఉండే తామర ఆకును అయినా సరే తెచ్చుకోవచ్చు లేదా బయట అమ్మే అయినా సరే కొన్ని తెచ్చుకోవచ్చు ఒక తామర ఆకును తెచ్చుకోండి చాలు తామరాకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం తామరాకులపై లక్ష్మీదేవి ఎప్పుడూ కూర్చుని ఉంటుంది తామరాకు లక్ష్మీ స్థానం తామరాకుతో పరిహారాలు చేస్తే వందకు వంద శాతం ఫలితాలు వస్తాయని సిద్ధశాస్త్రం చెప్తుంది కనుక తామరాకును తీసుకుని ముందు ఆ ఆకును పసుపు నీటితో శుద్ధి చేయండి ఆ తర్వాత ఈ తామరాకులో ఒక అర స్పూన్ అంత పసుపును వేయండి పసుపు అనేది చాలా పవిత్రమైనది మంగళకరమైనది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది కనుక ముందు పసుపును వేయండి పసుపును వేయటం వలన ఆ పసుపే మన ధన సమస్యలను తీసివేస్తుంది ఆ తర్వాత ఈ తామరాకులో ఒక అనాస పువ్వును వేయండి అనాస పువ్వు అనేది సుగంధ ద్రవ్యాలలో ఒకటి అనాస పువ్వు ధనాన్ని ఆకర్షిస్తుంది ధన ద్వారాలను తెరుచుకునేలాగా చేస్తుంది మిమ్మల్ని ధనవంతులుగా మార్చే శక్తి అనాస పువ్వుకు ఉంటుంది కనుక ఒక అనాస పువ్వును వేయండి ఇక ఆఖరిలో రెండు తులసి ఆకులను అలాగే చిటికెడు కుంకుమను వేయండి ఇవి రెండూ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి ఇలా వీటన్నిటినీ వేసిన తర్వాత ఈ తామర ఆకును మీ కుడి చేతితో జాగ్రత్తగా పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి అన్ని గదుల్లో తిరగండి బాత్రూము తప్పించి మిగిలిన అన్ని గదుల్లో తిరిగేసిన తర్వాత ఈ ఆకును జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి గదిలోని గ్యాస్ పొయ్యి కింద పెట్టేసి వదిలివేయండి పెట్టే ముందు ఒక్కసారి మీ మనసులో కోరికను చెప్పుకోండి ఇలా శుక్రవారం రోజు తామర ఆకును గ్యాస్ పొయ్యి కింద పెట్టడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది దరిద్ర బాధలు పోతాయి ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది నోట్ల కట్టలు సంపాదించే శక్తి వస్తుంది గ్యాస్పై కింద పెట్టిన ఈ ఆకును నలభై ఎనిమిది గంటల తర్వాత తీసి అంటే ఆదివారం రోజు తీసి ఈ ఆకును అన్ని పదార్థాలతో కలిపి పొట్లంలాగా చుట్టేసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి వేప చెట్టు రావి చెట్టు మర్రి చెట్టు మారేడు ఇలా తులసి తప్ప ఏ చెట్టు మొదట్లో అయినా సరే పడేయవచ్చు చిన్న పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది లెక్కలేనంత ఐశ్వర్యాన్ని మీ ఇంటికి పంపుతుంది కనుక అందరూ కూడా రేపు శుక్రవారం రోజు ఈ ఆకును గ్యాస్ పే కింద పెట్టండి అమ్మవారి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందండి శుక్రవారం రోజు ఈ ఒక్క వస్తువు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు దాని వెంటే లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది సాధారణంగా శుక్రవారం రోజు మనం బయటకు వెళ్ళి కొన్ని వస్తువులు కొంటూ ఉంటాం నిజానికి మనం ఏ వస్తువు కొన్నా వారం తిథులు చూడము కానీ ఈ ఒక్క వస్తువును మాత్రం శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు అంతేకాదు శుక్రవారం రోజు ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో సంపదలు కూడా పెరుగుతాయి ఆర్థిక సమస్యలు తగ్గుతాయి ధన రాబడి అనేది పెరుగుతుంది మరి ఇంతకీ శుక్రవారం రోజు ఏ వస్తువులు కొంటే మీకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము హిందూ పురాణాలలో ఒక్కో రోజు ఒక్కో దేవతకు అంకితం చేయబడింది శుక్రవారాన్ని లక్ష్మీవారం అని పిలుస్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారం లక్ష్మీదేవితో పాటు శుక్రుడికి అంకితం చేయబడింది శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అనుకూలంగా కొన్ని పనులు చేస్తే డబ్బుకు కొరత రాదు శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి కనీసం దీపారాధన అయినా సరే చెయ్యాలి ఇంట్లోకి ఉప్పు కావాలి అనుకునేవారు ప్రత్యేకించి శుక్రవారం రోజు ఉప్పు కొనుక్కుంటే చాలా మంచిది సాల్టైనా గల్లుప్పైనా శుక్రవారం రోజు కొనుక్కుంటే లక్ష్మీ కటాక్షంతో ధనలాభం కలుగుతుంది ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కనుక శుక్రవారం రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు కూడా ఉప్పు వెంటే మీ ఇంటికి వస్తుంది ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శుక్రవారం రోజు పంచదార లేదా బెల్లం లాంటి పదార్థాలు కొని ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది మధురమైన పదార్థాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అందులోనూ బెల్లము పంచదార అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి ఈ బెల్లం లేదా పంచదార శుక్రవారం కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు కాబట్టి మీ ఇంట్లో బెల్లం లేదా పంచదార కొనే అవసరం ఉంటే శుక్రవారం రోజు కొని తెచ్చుకోండి శుక్రవారం రోజు లక్ష్మీ స్వరూపమైన చీపురును కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు వీటితో పాటు శుక్రవారం రోజు కొత్త దుస్తులు ఆడవారి అలంకరణకు సంబంధించిన వస్తువులు అంటే అద్దము కాటుగా బొట్టు చెవి దిద్దులు హెయిర్ పిన్స్ గాజులు ఇలాంటి వస్తువులు ఏమైనా సరే శుక్రవారం రోజు కొనుగోలు చేస్తే మీకు చాలా మేలు జరుగుతుంది శుక్రవారం రోజు ఈ వస్తువుల్లో ఏ ఒక్కటి కొన్ని ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది చక్కటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది ధనధాన్యాలకు లోటు లేకుండా చూసుకుంటుంది కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోండి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి